IPL కీలక మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్ ఓటమి పాలైంది. ఈడెన్ గార్డెన్ వేదికగా జరిగిన పోరులో చెన్నై సూపర్ కింగ్స్ రెండు వికెట్ల తేడాతో విజయం సాధించింది. టాస్ గెలిచి బ్యాటింగ్కు దిగిన కోల్కతా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి నూట డెబ్బై తొమ్మిది పరుగులు చేసింది. కోల్కతా బ్యాటర్లలో కెప్టెన్ అజింక్యా రహానే నలభై ఎనిమిది పరుగులతో రాణించగా రసేల్ ముప్పై ఎనిమిది, మనీష్ పాండే ముప్పై ఆరు పరుగులు చేశారు. చెన్నై బౌలర్లలో నూర్ అహ్మద్ నాలుగు వికెట్లు తీసి ఆకట్టుకోగా రవీంద్ర జడేజా, అన్షుల్ కాంబోజ్ చెరో వికెట్ పడగొట్టారు. అనంతరం బ్యాటింగ్ దిగిన చెన్నై పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో ఎనిమిది వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని చేరింది. చెన్నై బ్యాటింగ్లో డెవాల్డ్ బ్రెవిస్ యాభై రెండు, శివం దూబే నలభై ఐదు పరుగులతో రాణించగా ఐపీఎల్లో తొలి మ్యాచ్ ఆడిన ఉర్విల్ పటేల్ ముప్పై ఒక్క పరుగులతో ఆకట్టుకున్నాడు. జడేజా పంతొమ్మిది, ధోని పదిహేడు పరుగులు చేశారు. కోల్కతా నైట్ రైడర్స్ బౌలర్లలో వైభవ్ అరోరా మూడు, వరుణ్ చక్రవర్తి, హర్షిత్ రాణా చెరో రెండు వికెట్లు, మొయిన్ అలీ ఒక వికెట్ తీశారు. ఈ ఓటమితో కోల్కతా ప్లే ఆఫ్స్ అవకాశాలు సంక్లిష్టంగా మారాయి.